పార్వతి దేవి నుండి వెలువడిన చిన్నమస్తా దేవి ఎవరు? అసలు పార్వతీదేవి తన తలను తానే ఎందుకు తెంచుకుంటుంది? ఈ డాకిని వర్ణిని ఎవరు? పార్వతీదేవి తన ఇద్దరు సహాయకులు అయిన డాకిని వర్ణినితో నది స్నానం చేస్తోంది. స్నానమైపోయాక వాళ్ళిద్దరికీ ఒక్కసారిగా చాలా గట్టి ఆకలి వేస్తుంది. వెంటనే వారు పార్వతీదేవి దగ్గరకు వచ్చి, అమ్మా, మాకు ఏదైనా ఆహారం ఇవ్వండి అని ఆర్తిగా అడుగుతారు. వాళ్ళ పరిస్థితి చూసి పార్వతీదేవి చిరునవ్వు నవ్వుతుంది. ఆ నవ్వులో ప్రేమ, శక్తి, దయ అన్నీ కలిసుంటాయి. తరువాత ఆ క్షణంలో దేవి తన దివ్య ఖడ్గాన్ని తీసుకొని అపారమైన శక్తితో తన తలను తానే తెంచుకుంటుంది. కానీ అక్కడ రక్తం పొంగిపోకుండా ఆమె మెడ నుండి మూడు శక్తి దివ్యదారాలు వెలువడతాయి. ఎర్రగా వెలిగే దైవిక శక్తి లాంటి కాంతి ప్రవాహాలు. ఒక శక్తి దారం ఆమె చేతిలో ఉన్న తలకు చేరుతుంది. మిగతా రెండు దారాలు డాకిని వర్ణిలా నోటికి చేరుతాయి. వాళ్ళిద్దరూ ఆ దైవశక్తి తాగి తృప్తి పొందుతారు. దేవి చేతిలో ఉన్న ఆమె తల కూడా ఆ దైవశక్తి ప్రవాహాన్ని తాగుతూ ప్రశాంతంగా కనిపిస్తుంది. ఈ దృశ్యం బయటికి భయంకరంగా అనిపించిన అసలు అర్థం మాత్రం చాలా పవిత్రం. దేవి చెబుతున్న సందేశం, నాకు అహంకారం లేదు, నా శక్తినే నేనే పంచుకుంటాను, సృష్టించేది నేనే, పోషించేది నేనే. ఆమె కాళ్ల కింద కామదేవుడు రతి కనిపించడం ఒక పెద్ద రహస్యం చెబుతుంది. కోరికలపై నియంత్రణ ఉన్నప్పుడు మాత్రమే నిజమైన శక్తి వస్తుంది. ఇలా పార్వతీదేవి తన శక్తి, త్యాగం, భయరహితత్వం అన్నీ ఒకే రూపంలో చూపినప్పుడు ఆమె చిన్నమస్తాదేవిగా పరిచయమయ్యింది.